భాష కాని భాష, ఊరు కాని ఊరు, దేశం కాని దేశం. వెళ్ళినప్పుడు ఎవరైనా ఆయా అంశాల పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇవి ఎక్కడైనా సహజమే. అయితే తెలుసు తెలియకో ఏదైనా పొరపాటు చేస్తే, అంటే మన దృష్టిలో అది పొరపాటు కాకపోవచ్చు, కానీ ఆ దేశంలో ఉన్న నియమ నిబంధనలకు అనుగుణంగా చూస్తే మనం చేసే కొన్ని పనులు వారికి పొరపాట్లుగా, తప్పులుగా అనిపించవచ్చు. అలాంటి సందర్భాల్లో ఎవరైనా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే. తెలిసి చేసినా తెలియక చేసినా చట్ట ప్రకారం తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే. ఈ క్రమంలో ఆయా దేశాల్లో ఆయా పనులకు గాను అమలులో ఉన్న అలాంటి వింత చట్టాలు, శిక్షల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనమైతే ఇంట్లో ఏదైనా చిన్న కరెంటు పని పడితే మనకు మనమే చేసుకుంటాం. కానీ ఆస్ట్రేలియాలో విక్టోరియా అనే ప్రాంతంలో అలా కాదట. చిన్న విద్యుత్ బల్బు మార్చాలన్నా అందుకు క్వాలిఫైడ్ ఎలక్ట్రీషియన్ కావాల్సిందేనట. వారు ఆ పని చేయాలట. అలా కాకుండా రూల్ను అతిక్రమిస్తే వారికి పది ఆస్ట్రేలియన్ డాలర్లు జరిమానా వేస్తారట. ఇటలీలో మిలన్ నగరంలో ప్రజలు శ్మశానాలు, అంత్యక్రియలు, హాస్పిటల్స్లో తప్ప ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలట. అలా నవ్వకపోతే వారు భారీ జరిమానాను ఎదుర్కోవాల్సి వస్తుందట. ఫ్లోరిడాలో గురువారాల్లో సాయంత్రం ఆరు గంటలు దాటాక ఎవరూ బహిరంగ ప్రదేశాల్లో గ్యాస్ వదలకూడదట. అలా చేస్తే జరిమానా వేస్తారట. ఇంగ్లాండ్లో పార్లమెంటు భవనంలో చనిపోవడం చట్టరీత్యా నేరం. దీన్ని రెండు వేల ఏడులో అమలులోకి తెచ్చారు. ఓక్లహామాలో రాత్రి ఏడు గంటల తరువాత బాత్ టబ్లో స్నానం చేస్తూ పక్కనే గాడిదను పెట్టుకోవటం చట్టరీత్యా నేరం. అందుకు జరిమానా భరించాల్సి ఉంటుంది. కెనడాలో అక్కడి రేడియోలో ప్రసారమయ్యే పాటల్లో ప్రతి ఐదు పాటల్లో ఒకటి కెనడా సింగర్కు చెందిందై ఉండాలి. ఇది అక్కడి చట్టం. జపాన్లో నలభై ఏళ్లు దాటిన పురుషులను నడుం ముప్పై ఒకటి అంచులకు మించరాదు. అదే స్త్రీలకైతే ఆ కొలత ముప్పై ఐదు ఇంచుల వరకు ఓకే. ఆ విధంగా అక్కడి ప్రజలు పరిమితి మించి బరువు కూడా ఉండకూడదు. ఇంకా ఇందులో తమాషా ఏంటంటే ఆ దేశమే అత్యంత బరువు కలిగిన సుమోల ఫైటింగ్ ను ప్రపంచానికి పరిచయం చేసింది. స్విట్జర్లాండ్లో రాత్రి పది గంటల తర్వాత టాయిలెట్ ప్లస్ చేయడం చట్టరీత్యా నేరం. అలా చేస్తే చట్టరీత్యా శిక్షించబడతారు. చికాగోలో మంటలు అంటుకునే ఏదైనా ప్రదేశంలో ఆహారం తినడం నేరం. అలా చేస్తే జరిమానా పడుతుంది. జర్మనీలో ఆటోబాన్లో రన్నింగ్లో ఉన్న వాహనంలో ఇంధనం అయిపోవడం చట్టరీత్యా నేరం. కనుక ఇంధనం అయిపోకముందే దాని లెవెల్స్ను చూస్తూ అందులో పెట్రోల్, డీజిల్, గ్యాస్ నింపుకోవాలి. అంతేగాని దారి మధ్యలో ఇంధనం అయిపోవడం వల్ల వాహనాన్ని ఆపకూడదు. అలా చేస్తే ఎనభై యూరోల ఫైన్ పడుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.